పోలీసులు లాఠీలు ఝుళిపించారు. పత్తి విత్తనాల కోసం వారం రోజులుగా పడిగాపులు కాస్తున్న రైతులు స్టాక్ వచ్చిందన్న సమాచారంతో ఒక్కసారిగా దుకాణాల దగ్గర బారులు తీరారు. ఉదయం ఆరు గంటల నుంచే విత్తనాల షాపు ముందు క్యూ కట్టారు. అధిక సంఖ్యలో రైతులు తరలి రావడంతో పోలీసు బందోబస్తు మధ్య వ్యాపారులు విత్తనాలు అమ్ముతున్నారు. ఒక్కో రైతుకు రెండు ప్యాకెట్ల విత్తనాలు మాత్రమే విక్రయిస్తుండటంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో పోలీసులకు రైతులకు తోపులాట జరిగింది. ఆరుగాలం పంటలు పండించే రైతులు విత్తనాల కోసం కూడా యుద్ధాలు చేయాల్సిన పరిస్థితి తలెత్తింది. విత్తనాల కోసం బారులు తీరిన రైతులపై పోలీసులు లాఠీచార్జ్ చేసి దాష్టికం ప్రదర్శించారు. రైతులపై పోలీసుల లాఠీచార్జ్ చేయడంపై బీఆర్ఎస్ మండిపడింది. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు సర్కార్ తీరును ఎక్స్ వేదికగా దుయ్యబట్టారు. ఆదిలాబాద్ లో రైతులపై పోలీసులు లాఠీచార్జ్ చేసిన వీడియోలను ఎక్స్ లో షేర్ చేసి కాంగ్రెస్ పార్టీ తెస్తానన్న మార్పు ఇదేనా అంటూ ప్రశ్నించారు. ఇందిరమ్మ రాజ్యమంటే ఇదేనా అని హరీష్ రావు ప్రభుత్వాన్ని నిలదీశారు. సాగునీరు, కరెంటు మాత్రమే కాదు, విత్తనాలు కూడా రైతుల
ఓ వీళ్ళు ఎందుకు వస్తారు మరి బుడతగాళ్ళు? ఏంది మరి?